కీరవాణి చిలకల కొలికిరు పాడవేమే వలపులే తెలుపగా, విరబూసిన ఆశలు విరితేనెలు చల్లగా, అలరులు కురిసిన ఋతువుల తడిసిన మధురసవాణి కీరవాణి చిలకల కొలికిరో పాడవేమే వలపులే తెలుపగా. ఈ పూలలో అందమై, ఈ గాలిలో గంధమై, నా తోటలో చైత్రమై, ఈ బాటనే నడచిరా, నీ గగనాలలో నే చిరుతారనై, నీ అదరాలలో నే చిరునవ్వునై, స్వరమే లయగా ముగిసే సలలిత కలరుత స్వరనుత గతియుత గమకము తెలియకనే కీరవాణి చిలకల కలకల పాడలేదు వలపులే తెలుపగా. ఇలరాలిన పువ్వులు వెదజల్లిన తావుల అలికిడి ఎరుగని పిలుపుల అలిగిన మంజుల వాణి కీరవాణి చిలకల కలకల పాడలేదు వలపులే తెలుపగా. నీ కన్నుల నీలమై, నీ నవ్వుల వెన్నెలై, సంపెంగల గాలినై, తారాడనా నీడనై, నీ కవనాలలో నే తొలి ప్రాసనై, నీ జవనాలలో జాజుల వాసనై, ఎదలో ఎదలే కదిలే పడుచుల మనసుల పంజర సుఖముల పలుకులు తెలియకనే కీరవాణి చిలకల కలకల పాడలేదు వలపులే తెలుపగా. విరబూసిన ఆశలు విరితేనెలు చల్లగా, అలరులు కురిసిన ఋతువుల తడిసిన మధురసవాణి కీరవాణి.